Audio Jungle.
నీటి అందక కృష్ణానది పక్కనే పోతా ఉన్నా కూడా నీళ్ళందని పరిస్థితిలో మేమంతా ఉంటే నాన్నగారికి పోయి చెప్పుకున్నామన్నా, చెప్పుకున్న వెంటనే ఆ మహానుభావుడు, ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అడిగిన వెంటనే ఈ నియోజకవర్గానికి 14 లిఫ్టులు శాంక్షన్ చేశాడన్నా అని చెప్పి ఆ రైతన్నలు చెప్తా ఉంటే, ఆ రోజుల్లోనే వెంటనే 260 కోట్ల రూపాయలు ఖర్చు చేసి వెంటనే 14 లిఫ్ట్లు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేయడమే కాకుండా పూర్తి చేసి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని ఇవాళటికి కూడా మేము తలుచుకుంటున్నాము అని అంటే అంతకన్నా గొప్ప మనిషి ఎవరైనా ఉంటారా అన్నా అని చెప్పి ఆ రైతన్నలు అంటా ఉంటే, దాదాపుగా 39,000 ఎకరాలకు నీళ్ల స్థిరీకరణ ఆ 14 లిఫ్ట్ల ద్వారా జరిగింది. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు 14 లిఫ్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసిన చరిత్ర ఆ దివంగత నేత అయితే, ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఒక్కసారి ఇదే పెదకూరుపాడు నియోజకవర్గం వైపు ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. వేల్పూరి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా ఇదే నియోజకవర్గంలోని ఇదే గ్రామానికి సంబంధించిన దాదాపుగా 13,000 ఎకరాలకు నీరు అందే పరిస్థితి ఉంది. ఇదే ఊరు నుంచి, ఇదే పంచాయతీ నుంచి, ఇక్కడ నుంచి ఎన్నిక కాబడ్డ స్థానిక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూడా ఇక్కడ నుంచే ఎన్నిక కాబడ్డాడు. 4 ఏళ్ళు అవుతా ఉంది. ఆ దివంగత నేత 14 లిఫ్ట్లు పెట్టాడు. కానీ ఈ ఎమ్మెల్యే ఇదే chandrababu నాయుడు గారు 4 సంవత్సరాల కాలంలో కనీసం ఒక్క లిఫ్ట్ కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఈ దద్దమ్మలు పనిచేస్తా ఉన్నారు అని అంటే వీళ్లకు పాలన చేసే అర్హత ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పాలన చేసే అర్హత వీళ్ళకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ఈ నియోజకవర్గంలోకి అడుగు పెడతా ఉంటే నిజంగా ప్రజలు చెప్తా ఉన్న కథలు వింటా ఉన్నప్పుడు ఆశ్చర్యం కలిగించాయి. ఎంతగా ఆశ్చర్యం కలిగించాయనంటే, అన్నా ఈ నియోజకవర్గంలో ఏదీ వదిలిపెట్టడం లేదన్నా, అవినీతిలో ఇవాళ ఏది కూడా వదిలిపెట్టకుండా లంచాల మీద లంచాలు వేస్తా ఉన్నారన్నా, ఏది వదిలిపెట్టకుండా అన్ని దోచేస్తా ఉన్నారన్నా అని చెప్పి చెప్తా ఉంటే ఆశ్చర్యం అనిపించింది. ఈ మధ్యకాలంలోనే ఒక సినిమా రిలీజ్ అయింది, వినే ఉంటారు మీరంతా. MLA అని చెప్పి ఒక సినిమా రిలీజ్ అయింది, మీరంతా వినే ఉంటారు.
ఆ MLA అంటే ట్యాగ్ లైన్ ఏంటో తెలుసా? మంచి లక్షణాలు ఉన్న అబ్బాయి అని చెప్పి ట్యాగ్ లైన్ అంట. MLA అంటే మంచి లక్షణాలు ఉన్న అబ్బాయి అని చెప్పి ట్యాగ్ లైన్. సినిమా వినగోవింద రిలీజ్ అయ్యింది, మీరంతా చూసే ఉంటారు. కానీ ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి MLA అంటే ఏ లెవెల్లో ఉన్నాడో తెలుసా? MLA అంటే అర్థం ఏమిటో తెలుసా? ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి మామూలు లంచాలు తీసుకునే అబ్బాయి అని చెప్పి ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి ట్యాగ్ లైన్. ఎంతటి దారుణంగా ఈ నియోజకవర్గంలో అవినీతి జరుగుతూ ఉంది అని అంటే ప్రజలు నా దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నారు, అన్నా కృష్ణా నదిలో ఇసుక తోలుతా ఉన్నారన్నా, 7 రీచ్లన్నా వేల కొద్దీ లారీలు రోజు పోతా ఉన్నాయన్నా, డ్రెడ్జింగ్ మిషన్లు పెడతా ఉన్నారన్నా, పెద్ద పెద్ద మిషనరీలు పెడతా ఉన్నారన్నా, వేల లారీలు పోతా ఉన్నాయన్నా. గుంటూరు నడిబొద్దున, రాజధాని అని ఇదే చెప్తారు, రాజధానిలోనే గుంటూరు నడిబొడ్డునే ఇలా వేల వేల లారీలు, జేసీబీలు పనిచేస్తా ఉన్నాయి, ప్రొక్లేన్లు పనిచేస్తా ఉన్నాయి, వేల వేల లారీలు ఇలా విచ్చల విడిగా పోతా ఉంటే, ఇసుక తోలుకుంటూ పోతా ఉంటే అడిగే నాథుడు లేడు. రాజధాని ప్రాంతంలో జరుగుతూ ఉన్న పరిస్థితి ఇది. ఇంతటి దారుణంగా అడ్డగోలుగా ఫోటోలతో సహా కళ్ళ ముందరే కనిపిస్తా ఉన్నా కూడా ఏ ఒక్కరూ కూడా పట్టించుకునే నాథుడు లేడు. కారణం ఏమిటో తెలుసా? కారణం ఈ లంచాలు, ఈ అవినీతిలో ఈ సొమ్మంతా ఎమ్మెల్యేలకింత వాటా అంట, దాని తర్వాత చిన్నబాబు గారికి ఇంత వాటా అంట. ఎమ్మెల్యేలకి ఇంత వాటా, చిన్నబాబు గారికి ఇంత వాటా అంటే ఇంకా రేపు పొద్దున ఈ రాష్ట్రంలో వ్యవస్థలు పనిచేస్తాయా అని అడుగుతా ఉన్నా నేనేమన్నా. మామూలుగా అయితే ముఖ్యమంత్రి వస్తున్నాడు అని అంటే ఎవరైనా భయపడతారు, అవినీతి చేసేవాడైతే వణికిపోవాలి, ముఖ్యమంత్రి గారికి తెలిస్తే తాట ఒలుస్తాడు అని చెప్పి భయపడాలి. కానీ మన రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని అంటే ముఖ్యమంత్రి గారికి ఇంత వాటా, ఎమ్మెల్యేలకి ఇంత వాటా, కలెక్టర్ల గారికి ఇంత వాటా, చిన్నబాబు గారికి పంపిస్తూనే ఉన్నారట. ఇంతటి దారుణంగా వ్యవస్థలు దిగజారిపోతే లంచాలు అనేది ఏ స్థాయిలో ఉన్నాయి నేను చెప్పాల్సిన పనుల, అవినీతి అన్నది ఏ స్థాయిలో ఉందో నేను చెప్పాల్సిన పనుల.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.